నమస్కారం, O10 TV news కి స్వాగతం. భవానీపురం పోలీస్ స్టేషన్ సిఐ ఉమామహేశ్వరరావు ఆదేశాలతో భవానీపురం crime SI Anand Kumar lorry suppliers association hall నందు జీపీఎస్ సిస్టమ్ గురించి వివరించారు. ద్విచక్ర వాహనాలకు, లారీలకు జీపీఎస్ సిస్టమ్ వల్ల కలిగే లాభాల గురించి లారీ ఓనర్స్ కి తెలియజెప్పారు. జీపీఎస్ సిస్టమ్ పెట్టుకోవడం వలన మీ లారీ ఎక్కడికి వెళ్తుంది అనేది లారీ ఓనర్స్ కి తెలిసిపోతుంది అని తెలిపారు. ఎన్నో లక్షలు పెట్టి లారీలు కొంటారు. అవి ఆ లారీలను దొంగిలిస్తే ఎంతో బాధాకరమైన విషయమని, జీపీఎస్ సిస్టమ్ పెట్టుకుంటే ఎలాంటి టెన్షన్ లేకుండా ఉంటుందని తెలిపారు. భవానీపురం సీఐ ఉమామహేశ్వరరావు దొంగతనాలు అరికట్టాలి అనే ఉద్దేశంతో తమకు ఆర్డర్స్ పాస్ చేశారని, దాంతో చాలా మందికి జీపీఎస్ సిస్టమ్ గురించి చెప్తూ వాళ్ళందరూ మోటివేషన్ చేస్తున్నామని క్రైమ్ ఎస్ఐ ఆనంద్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో క్రైమ్ ఎస్ఐ ఆనంద్ కుమార్ తమకు టైం కేటాయించి జీపీఎస్ గురించి తెలిపినందుకు లారీ ఓనర్స్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు వేణు గారు, అధ్యక్షులు ఆవులయ్య గారు, అలాగే లారీ సప్లయర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కామదేవరాజు, ఉపాధ్యక్షులు ఎస్కే రఫీ, సెక్రటరీ బొమ్మ మధు, భవానీపురం సిఐ ఉమామహేశ్వరరావు, ఎస్ఐ ఆనంద్ కుమార్కు కృతజ్ఞతలు తెలిపారు.
అసలు ఎంత ఇంట్రెస్ట్గా మీరు పిలిచారు చూడండి, దానికోసమైనా రావాలనేసి.
వైస్ ప్రెసిడెంట్ అయిన రఫీ ఇవాళ మంచి కార్యక్రమం. ఎందుకంటే ఇవాళ సొసైటీలో బైకులు కానీ దొంగతనాలు, చైన్స్ కానీ ఎక్కువ జరుగుతున్నాయి. దీనివల్ల అవగాహన లేకపోవడం వల్ల ఈ బళ్ళు దొంగతనం తీసుకెళ్తున్నారు, అమ్మేసుకుంటున్నారు, వేరే వేరే వాటికి ఉపయోగించుకుంటున్నారు. ఇలాంటి వాటికి అడ్డుకట్టేయాలంటే సిస్టమ్ రావాలి. ఆ సిస్టమ్ ఏంటంటే ఇవాళ వచ్చింది. ప్రతి ఊళ్ళకు కూడా తెలియపరచడానికి మా భవానీపురానికి ఆణిముత్యంలాగా ఆనంద్ బాబు గారు ఇంత టైం తీసుకొని ప్రతి చోట చక్కగా మెసేజ్ ఇస్తున్నారు. జీపీఎస్ అంటే మీ బండి పోయినా మీ ఇంట్లో ఉన్నట్టే, ఎవడైనా ఎత్తుకెళ్ళినా వాడు మీ ఇంట్లో ఉన్నట్టే. దానికి చక్కటి సలహాలు సూచనలు చక్కగా చెప్పారు. వాళ్ళ అమూల్యమైన గంట సమయాన్ని మా అసోసియేషన్లో గడిపారు. అలాగే లారీ ఓనర్సు, మా సభ్యులు ఇదంతా చక్కగా దృష్టి మన ఇదిగా అయిని వాళ్ళు కూడా 10 మందికి చెప్పేటట్టు కార్యక్రమాన్ని పెట్టాం. ఈ కార్యక్రమానికి వచ్చిన ఆనంద్ బాబు గారికి ధన్యవాదాలు.
ముందుగా అందరికీ నమస్కారం. మన భవానీపురం పిఎస్ ఎస్ఐ ఆనందబాబు గారు మా భవానీపురం లారీ సప్లై అసోసియేషన్ ఆఫీస్కి వచ్చి ఇవాళ రాష్ట్రంలో జరిగే దొంగతనాల గురించి, అలాగే బైకులు దొంగతనం, లారీ గాని గురించి ఒక సదస్సు, జీపీఎస్ సదస్సు గురించి వారు మా అసోసియేషన్ దగ్గర రావడం జరిగింది. వారికి మా భవానీపురం లారీ తరఫు అసోసియేషన్ ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం సార్. Thank you sir. మరి వారు చక్కగా మా భవానీపురం లారీ సర్వసభ్యులకి, అలాగే మా లారీ ఓనర్స్ వర్కర్స్ అందరికి కూడా ఒక అరగంట సేపు ఇందాక మా అసోసియేషన్లో సభ్యులతో అందరితో మాట్లాడి ఈ రాష్ట్రంలో ఎన్ని దొంగతనాలు జరుగుతున్నాయి, అలాగే ఈ మధ్యకాలంలో ఈ గంజాయి బ్యాచ్ రాష్ట్రంలో ఎక్కువైపోయి ఇళ్ళ దగ్గర బళ్ళు తీసుకెళ్ళటం, అట్లాగే లారీలు తీసుకెళ్ళి ఊరు బయట ఆపేసి అట్లాగే ఉన్న ఉన్న పార్ట్లు అమ్ముకొని బైకులు దొంగతనాలు జరుగుతున్న విషయం గురించి వారు జీపీఎస్ అనేది ఒకటి పెట్టుకోమని చెప్పి వాళ్ళ పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు గాను భవానీపురంలో ప్రతి ఒక్కరికి కూడా చదవడం జరుగుతుంది. కంపల్సరీగా సారు చెప్పిన విషయాలన్నీ కూడా మా అసోసియేషన్ తరపున కానీ మా లారీ ఓనర్స్ అందరికి కూడా పరిలోకి తీసుకొని మేము కూడా మా తోటి సభ్యులందరికీ అట్లాగే లారీ ఓనర్స్కి వర్కర్స్ అందరికి కూడా మా తరపు నుంచి కూడా కంపల్సరీగా జీపీఎస్ అనేది పెట్టించుకోవాలని చెప్పి ఆలోచన చెప్పారు. చక్కటి ఆలోచన. కంపల్సరీగా ఈ విషయం మాత్రం మేము కూడా అసలు పబ్లిక్లో తీసుకెళ్ళి మా వంతు సాయం కూడా కంపల్సరీ సాయం చేస్తామని చెప్పి, అలాగే మా భవానీపురం సిఐ గారు కూడా ఈ వారు భవానీపురం ఛార్జ్ తీసుకున్న తర్వాత వారు కూడా మొన్న ఈ మధ్య పిలిచి చాలా వరకు చెప్పడం జరిగింది. చాలా మంచిది ఇది, మీరు ప్రతి ఒక్కరు కూడా 1,00,000 రూపాయల బండి కొనుక్కుంటున్నారు, ఒక 2,500 జీపీఎస్ పెట్టించుకొని చెప్పండి మధు గారు అని చెప్పి మా అసోసియేషన్ చెప్తూ తప్పకుండా సిఐ గారి మాట కూడా పనిలో తీసుకొని మా వంతు సాయం కంపల్సరీగా డిపార్ట్మెంట్ తెలియపరుస్తూ డిపార్ట్మెంట్ సహకరిస్తామని తెలియపరుచుకుంటున్నాను. Thank you sir.